హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to మా హౌస్ ఫ్యామిలీ వ్లాగ్. ఈరోజు లక్ష్మి చారు గురించి తెలుసుకుందాం. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే కనుక చూడండి. ఇది అమ్మమ్మల కాలం నాటి లక్ష్మీ చారు మాట. అయితే కనుక మేము కూడా రీసెంట్గా మా పెద్దనాన్నగారి ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నాం అన్నమాట.
అండి.
దానిలోని అన్నం వండి గెంజి తీసి దానిలోని తోడు పెట్టామన్నమాట అండి. తోడు పెట్టి అది నాలుగైదు నెలలైంది ఆ బాటిల్లో అనమాట, కానీ పాడవలేదు. అందుకే అది లక్ష్మీ చారు అంటారు. అయితే దీనిని ఇప్పుడు నేను పులుసు చేస్తున్నాను అనమాట అండి, Healthyగా. చూసారు కదా, అన్ని వెజిటేబుల్స్ వేశాను. మా ఇంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నాయో అన్ని వెజిటేబుల్స్. ఆ తర్వాత దాంతోపాటు కొంచెం చికెన్ని ఫ్రై చేసి బయటకు తీసేసి ఉంచాను అనమాట అండి. కొంచెం ఆయిల్లోనే ఉప్పు కారం వేసి ఫ్రై చేసి ఉంచేసాను అనమాట. అయితే ఫస్ట్ కడాయి తీసుకొని కొంచెం నూనె పోసుకొని దానిలో ఫస్ట్ మనం ఆవాలు జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ గుడ్లు వేయాలండి. ఆ తర్వాత కరివేపాకు వేసేసి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత అప్పుడు మనం కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి కూడా బాగా వేగాలన్నమాట అండి. ఈ పులుసులకి పండు మిరపకాయలు అయితే భలే TASTYగా ఉంటాయండి. అది వేగిన తర్వాత వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి మగ్గనివ్వండి.
అది వేగి
ఆ తర్వాత వెజిటేబుల్స్ని యాడ్ చేయాలన్నమాట. ములక్కాడ, టమాటా, ముల్లంగి వేసేసి ఫస్ట్ కొంచెము అలా మగ్గిన తర్వాత ఆ నెక్స్ట్ ఏంటంటే మనము వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ వంకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం కారం వేసి కొంచెం బాగా మగ్గనివ్వాలన్నమాట అండి. లాస్ట్లో చికెన్ వేయాలి, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంది కనుక కొంచెము, సో ఇందులోనే మనం చెయ్యక్కర్లేదు. సో లాస్ట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. మన ఇంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. ఇది పులుసు అంటాం కానండి, దీనిలోనే అసలు పులుపు అన్నది ఉండదన్నమాట. ఎందుకంటే ఆ లక్ష్మీ చారు పులవ పెడతాం కదా, దాంట్లోనే పులుపు వస్తుందన్నమాట. సో ఇందులో మనం చింతపండు ఎప్పుడూ వేయకూడదన్నమాట అండి. సో ఇలాగా కాసేపు మగ్గనివ్వండి. ఇది చాలా మంచిదండి. ఈ కాలం పిల్లలకి ఎవరికీ తెలియదు కదండి, అందుకే కొంచెము మా పిల్లలకు కూడా తెలుస్తుంది అని చెప్పి నేను ప్రత్యేకించి పెద్దనాన్నల ఇంటి దగ్గర నుంచి తేవడం అయితే జరిగిందన్నమాట. అవి బాగా మగ్గిన తర్వాత ఆ లక్ష్మీ చారుని అందులో వేసేయండి. ఈ లక్ష్మీ చారు అయితే చాలా పవిత్రంగా చూస్తారండి పల్లెటూరులో. మైలుగాలు తగిలిందంటే అది పాడైపోతుందన్నమాట, నురగలా వచ్చేస్తుందన్నమాట. అందుకే ఏ మైలు తగలకుండా చాలా జాగ్రత్తగా తీ ఉంచుతారన్నమాట అండి. బ మనము బెండకాయ ముక్కలు కొంచెం లేటుగా వేయాలి, ఎందుకంటే అందులో మెత్తగా అయిపోయి కలిగిపోతుందన్నమాట అండి. సో ఇలాగా ఫైనల్గా అయితే కనుక సూపర్ వచ్చిందని ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా తిన్నారు. మనం కాయగూరలండి అన్ని రకాలు ఇలాంటి వాటిలో వేస్తే పులుసుల్లోని చారులోని వాటి రసం దిగుతుంది కనుక హెల్త్కి చాలా మంచిదన్నమాట.
కొంచెం ఉప్పు కరగాలమ్మా అక్కడక్కడ చిన్న.
అందుకే నేను ఏం చేసినా సరే అన్నీ ఉండేలా చూస్తానన్నమాట. చూసారు కదా, నాకు పులుసులో ముక్కలంటే చాలా ఇష్టమండి బాబు.